అనంతపురం పట్టణానికి ఒక ఎమ్మెల్యే అభ్యర్థిని ప్రకటించడం జరిగినది TDP తరఫున. ఆయన అందరినీ కలుపుకొని పోవడంలో వైఫల్యం చెందుతున్నాడు. ఎందుకంటే ఆయన వెనకంటి ఒక 5-6 మంది మాత్రమే ముఖ్యమైన వాళ్ళని పెట్టుకొని ఈ నగరంలో మిగతా వాళ్ళందరినీ వెలేసి మరి ఆయన ప్రచారం చేసుకోవాలని చూస్తున్నాడు. మా బాధ అంతా ఒకటే, అనంతపురం నగరంలో TDP ప్రభుత్వము గెలవాలనేదే మా ఆశయ సంకల్పం ఉండేది. అయితే ఆయన చేస్తున్న ఆలోచన విధానాలు తప్పని చెప్పి ఈ ప్రెస్ ద్వారా మేము తెలియజేస్తున్నాము. ఆయన కొన్ని ఇండ్లకు మాత్రమే వెళ్ళడం జరిగింది. ప్రజా సంఘాల ఇండ్లు ఈ నగరంలో చాలా ఉన్నాయి, కుల సంఘాల ఇండ్లు ఈ నగరంలో చాలా ఉన్నాయి. మరి అదేవిధంగా వెంకటేశ్వర చౌదరి అన్నట్ల వాళ్ళు కానీ చాలా మంది ముఖ్యమైన ఇండ్లు అన్నీ ఈ నగరంలో ఉన్నాయి. మళ్ళీ అలాంటి ఇండ్లందరికీ ఎక్కడా వెళ్లకుండా ఆయన కొన్ని ఇండ్లను మాత్రమే ప్రదర్శించి మరి మిగతా వాళ్ళందరినీ కూడా గాలికి వదిలేసినట్లుగా వదిలేస్తున్నాడు. మేము గత 5 సంవత్సరాల నుంచి అనంతపురం జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా ప్రజా సమస్యలపైన అనేక ఉద్యమ పోరాటాలు కొనసాగిస్తున్నాము. ప్రభుత్వాలకు వ్యతిరేకంగా మేము పనిచేస్తున్నాము. మరి మాలాంటి వాళ్ళకే ఇక్కడ ప్రాధాన్యత లేనప్పుడు మరి మేము ఈ రోజు ఎట్లా TDP కి కలిసి పనిచేయాలని చెప్పి మేము ఒక ప్రశ్నగా వేసుకుంటున్నాము. కాబట్టి ఇప్పటికైనా అందరినీ కలుపుకొని పోవాలని చెప్పి తెలియజేస్తున్నాము. లేదంటే గినా రేపు భవిష్యత్తులో మేము ఒక 4-5 రోజులు అల్టిమేట్ గా వాళ్ళకి ఇస్తున్నాము. ఈ 4-5 రోజుల్లో గినా వాళ్ళు సరైన నిర్ణయం తీసుకోకపోతే గినా మేము ఇక్కడ ప్రజా సంఘాలు, కుల సంఘాలు దాదాపు ఒక 20 కుల సంఘాలను కలుపుకొని ఈ జిల్లాలో, ఈ టౌన్ లో, అనంతపురం నగరంలో మమ్మల్ని కాదని ఎలా గెలుస్తారో కూడా మేము ఛాలెంజ్ చేసి మేము కూడా క్యాండిడేట్ ని ఏర్పాటు చేస్తామని చెప్పి ఈ సభాముఖంగా.
అనంతపురం పట్టణంలో దాదాపుగా 30 సంవత్సరాలుగా ఉన్నటువంటి స్థానికులము, మరి ఎన్నో ఏళ్ళుగా ఉద్యమాల్లో పనిచేస్తున్నటువంటి చరిత్ర కలిగినటువంటి ఉన్నవాళ్ళు చాలామంది, నాలాంటి వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. మరి వీళ్ళందరినీ వదిలిపెట్టి ఉన్నటువంటి పరిస్థితుల్లో వైసీపీ ప్రభుత్వం లాంటి మరి సంక్షేమాలు అయితేనేమి, మరి మిగిలినటువంటి ఎస్సీ కార్పొరేషన్ నిర్వీర్యం అయితేనేమి, తదితర అంశాల మీద ఎక్కువ ప్రభుత్వం వైఫల్యం చెందడం వల్ల మరి ఎస్సీ ఎస్టీలందరూ ఏకమై మరి ఏదో ఒక పార్టీకి సంబంధిత పార్టీలకు సపోర్ట్ చేసి ఏదైనా మనకు పోయినటువంటి హక్కులన్నీ కాపాడుకునే దిశగా ప్రయత్నం చేస్తున్నటువంటి తరుణంలో మరి ఉన్నట్టుండిగా మరి స్థానికేతర నాయకులకు టికెట్ ఇవ్వడం అనేది గతంలోనే చెప్పి ఉన్నాము. అయితే కూడా వారు ఎవరు కానీ సంప్రదించకపోవడంతో మరి అందరూ ఈరోజు ఏకమై కాలనీలో ఉన్నటువంటి మరి అందరూ కలిసి ఒక నిర్ణయానికి వచ్చి ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కారణం ఏమంటే ఇది ఇంకా ఇంతటితో ఆగే పరిస్థితి లేదు కాబట్టి మేము కూడా ఇండివిజువల్గా ఇండిపెండెంట్గా ఒక క్యాండిడేట్ను నిలబెట్టుకొని మరి ఇండిపెండెంట్గా పోటీ చేయించి ఆయనను సపోర్ట్ చేస్తూ మరి పట్టణం అంతా కలిసి మనం ఉన్నటువంటి ఈ క్యాడర్ తోటి మరి 270 దాదాపుగా ఉంటే ఆ బూత్ కమిటీలో ఉన్నటువంటి వాళ్ళని కూడా ఏర్పాటు చేసుకోలేనటువంటి పరిస్థితి దుస్థితి మరి పార్టీకి వస్తుందేమో అనే ఆలోచనతో మేము చెప్తున్నాం. మరి ఇప్పుడైనా మించిపోయింది లేదు. శ్రీరాములు గారు చెప్పినట్టుగా ఒక 2-3 రోజులు టైం చెప్తారు. ఆ టైం లోపల ఏదైనా సర్దించుకోకపోతే ఖచ్చితంగా ఇండిపెండెంట్గా మరి ఎవరినైతే మేము కమిటీ ద్వారా నిర్ణయం తీసుకొని ఆ కమిటీ ద్వారా ఏ వ్యక్తిని అయితే మేము ఎన్నుకుంటామో ఆ వ్యక్తిని ఇండిపెండెంట్గా పోటీ చేయించి మరి పట్టణంలో ఖచ్చితంగా మేము గెలవడానికి ఖచ్చితంగా పనిచేస్తామని చెప్పి మరి తెలియజేస్తున్నాం. ఇండిపెండెంట్గా మరి అభ్యర్థిని మేము మా కమిటీ ద్వారా ఇప్పుడు ఉన్నటువంటి మరి టౌన్ కమిటీ అందరం కలిసి కూడా ఒక నిర్ణయం తీసుకున్న ఆ నిర్ణయం ప్రకారం మేము ముందుకెళ్తాం. ఖచ్చితంగా ఇండిపెండెంట్గా పోటీ చేయించి ఆయన్ను మరి ఉన్నటువంటి క్యాడర్ తోటి అందరినీ క్యాడర్ ఉన్నటువంటి వ్యక్తులే కాబట్టి క్యాడర్లో మరి తిరిగి పోటీ చేపించి ఇండిపెండెంట్ గెలిపించడానికి ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. జై.